ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచన, ఈ నెలలో పద్దెనిమిదో తారీఖున ప్రతి నెల జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర సామూహిక పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. దీంట్లో వివరాల కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్ నాకు ఫోన్ చేస్తే మెసేజ్ చెప్తాను నేను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీస్తాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Four of pentacles. నిర్ణయం తీసుకున్న తడబాటు లేకుండా చూసుకోవాలి. సహాయం చేయాలి, సహాయం తీసుకోవాలి, సహాయం తీసుకోవాలి, సహాయం చేయాలి. ఏదైనా పని చేయాలన్నప్పుడు నిరంతరం ఆలోచించాలి. అలాగే మనకి ఎవరైనా ఎంతవరకు సహాయం చేస్తారు, ఎంతవరకు సడన్గా మనకి చెయ్యిచ్చి వదిలేస్తారు మనని, ఇవన్నీ గమనించుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహించండి. తొందరపడద్దు, ఘర్షణ పడద్దు. మీకుండే సమస్యని, మీకుండే ఇబ్బందిని మీరు చెప్పడం ప్రాక్టీస్ చేయండి. లేకపోతే ఈ సమయంలో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఫుల్ బిజీ అయిపోతారు, ఖాళీ ఉండదు, అన్నం తినే టైం కూడా ఉండదు. అయినప్పటికీ కూడా ఉద్యోగులు ఎంత బిజీ ఉన్నా, ఎంత టైట్ షెడ్యూల్ అయినా మీ పర్సనల్ లైఫ్, మీ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకుంటూ ప్యారలల్గా చేస్తూ ఉండాలి. మీ గురించి కొంత సమాచారం తెలిసి మిమ్మల్ని కార్నర్ చేసి బ్లాక్ చేసే ప్రయత్నం చేస్తారు కొంతమంది. ఎవరిని పట్టించుకోవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past the world, present lovers, future four of wands. మీ పాస్ట్లో చెప్పుకోదగిన సమస్యలు ఏం లేవు, బాగానే ఉన్నాయి, పర్వాలేదు. ప్రజెంట్లో కొంత ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. భావోద్వేగాలు ప్రతి వాళ్ళకి ఉంటాయి. అలాగే మీరు స్పందించినట్టుగా ఎదుటివాళ్ళు స్పందించాలి, మీకులాగా ఎదుటివాళ్ళు ఉండాలి అంటే ఉండరు, సమాజంలో ఉండదు. ఎవరి పర్సనల్ ఫీలింగ్స్ పర్సనల్ ఫీలింగ్స్ వాళ్ళకు ఉంటాయి. అందుకని మీకు కోపం వచ్చిందంటే పక్క వాళ్ళకు కోపం తెచ్చుకోవాలి, మీరు నవ్వితే పక్క వాళ్ళు నవ్వాలి అంటే సినిమా డైలాగులో కుదరదు. ఇది వాస్తవం తెలుసుకోవాలి. అలాగే మీ ఉద్దేశాలు మీ వాళ్ళు ఎదుటివాళ్ళ మీద రుద్దే ప్రయత్నం చేయొద్దు.
లోకం తీరు తెలుసుకుంటారు. ఎవరు గుడ్డిగా ఎవరిని గుడ్డిగా నమ్మచ్చు, ఎవరిని నమ్మకూడదు, ఎవరు ఎలాంటి వాళ్ళు అన్నీ తెలుస్తూ ఉంటాయి. జాగ్రత్తగా మసులుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్ కార్డులో four of wands, change of location, change of job, change of place ఇలాంటివి అనేకం కనబడుతున్నాయి. బాగుంటుంది ఫ్యూచర్లో, జాయ్ఫుల్గా ఉంటుంది. ప్రజెంట్లో కొంతమంది మనుషుల గురించి కొన్ని వాస్తవాలు తెలుసుకుని దిగ్భ్రాంతికి గురవుతారు. ఏమిటి మనం ఇంత గుడ్డిగా నమ్మేవాళ్ళు మన ఇలా మనం మోసం చేస్తున్నారా ఏమిటిది అని అర్థం కాక కొంచెం చికాకు చికాకు అయిపోతుంది. కొంచెం సహనం అవసరం. ఏది తొందరపడకుండా జాగ్రత్తగా మాట్లాడండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? టవర్ కుటుంబపరంగా టవర్ గార్డింగ్ కార్డు తీసుకోవాలి. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ సామాజికంగా, క్వీన్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా సామాజిక రెండింటిలోనూ కూడా మీరు చెప్పిన ఇక్కడ కొంచెం ఏ దిగ్భ్రాంతికి గురవుతారు కొంతమంది విషయాల్లో అని చెప్పని, మీ గురించి చెడ్డగా మాట్లాడుకునే వాళ్ళు, మీ గురించి వెనక మాట్లాడుకుని మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు, అవన్నీ మీకు దొరికిపోతూ ఉంటారు. వాళ్ళు మీ గురించి ఎవరు ఏం మాట్లాడుతున్నారు అని మీకు తెలిసిపోతూ ఉంటాయి. కానీ ఎవరిని ఏమీ అనలేని పరిస్థితి, ఏమీ చేయలేని పరిస్థితి, కొంత ఇబ్బందికరంగా ఉంది వాతావరణం. సామాజికంగా కూడా ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరెలాంటి వాళ్ళు పర్సనల్ పనుల కోసం మిమ్మల్ని వాడుకుంటున్నారా, ఇవన్నీ మీకు కొంత జిగ్జాగ్గా అప్ అండ్ డౌన్స్ అంటే అర్థం కాని పరిస్థితి ఉంటుంది, అయోమయం గురవుతూ ఉంటారు. సహనంతో ఉండండి, అదే మీకు చాలా అవసరం. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్ బాగుంది. ఏదైనా ఉద్యోగం మార్పులో ప్రయత్నం చేస్తే ఫలించే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగ సమస్యలు ఏమైనా ఉంటే అవి తీరతాయి. శత్రువులు విజయం పొందుతారు. చాలామందికి ఇబ్బంది పెడుతూ ఉంటారు ఎవరో ఒకరు ఉద్యోగంలో, కొలీగ్స్ కానీ మీ పై వాళ్ళు కానీ మీ కింద వాళ్ళు కానీ ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బందులు క్లియర్ అవుతాయి. ఇరవయో తారీఖు తర్వాత సమస్యలు చాలా వరకు తీరతాయి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్ ప్రయత్నం చేస్తే మంచి అవకాశం వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఎవరికైనా అకస్మాత్తుగా ఏదైనా మంచి ఆఫర్ వచ్చే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం కనబడుతోంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. కొంచెం జాగ్రత్త అవసరం. వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. అలాగే సక్సెస్ సీక్రెట్ బయటికి పోకుండా చూసుకోవాలి. మీ సక్సెస్ సీక్రెట్ బయటికి రాకుండా చూసుకోవాలి. మీ గురించి వేరే వాళ్ళకి ఎవరికి ఇన్ఫర్మేషన్ పోకుండా చూసుకోండి. అలాగే పక్క వాళ్ళు ఏం చేసి డెవలప్ అవుతున్నారో తెలుసుకునే ప్రయత్నం చేయండి. చేస్తే బాగుంటుంది. ఇరవై రెండు ఇరవై మూడు తారీఖు చివరి చివరి వారంలో వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. పూర్తిగా లాభాలు కలుగుతాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్ ఏమీ ఇబ్బంది లేదు. ఆర్థికంగా పీస్ఫుల్గా కావాల్సిన డబ్బులు చేతికి రొటేషన్ అవుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్ ఎవరన్నా సమీప బంధు వియోగం కొంతమందికి కనబడుతుంది. మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండడం అవసరం. కొంతమందికి ఎవరన్నా తీవ్ర అస్వస్థకు గురవడం కానీ ఇలాంటివి ఏమైనా కనబడుతున్నాయి. సమీప బంధువులకి కొంచెం జాగ్రత్తగా ఉండి పంతొమ్మిదో తారీఖు ఇరవై తారీఖుల్లో అలాంటివి కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
చారియట్ స్తబ్దంగా ఉంటుంది. మూడో వారం అంతా స్తబ్దంగా ఉంటుంది. నాలుగో వారం యాక్టివ్ మోడ్లోకి వెళ్తారు. మూడో వారం అంతా కూడా స్తబ్దంగా ఉంటుంది. మీరు చేద్దాం అనుకున్నా కానీ ఒకసారి చేయాలని అనిపిస్తుంది, ఒకసారి చేయొద్దు అనిపిస్తుంది, ఒకసారి వాయిదా వేయాలి, ఒకసారి చేసేద్దాం అనిపిస్తుంది. రకరకాలుగా మీకే స్టేబుల్గా మీరే ఉండరు, జిగ్జాగ్ చికాకుగా ఉంటుంది. కొంచెం సహనంగా చూసుకోవాలి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? హై ప్రెస్టెస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Wheel of fortune. సంతానపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Seven of cups. మగవారికి మీకు అవకాశం అందిపుచ్చుకోవాలి, మొహమాటం వదలాలి. ప్రతి పనికి ముందుకు లాగేవాళ్ళు వెనక్కు తోసేవాళ్ళు ఇద్దరు ఉంటారు, వెనక్కి లాగేవాళ్ళు ముందు తోసేవాళ్ళు ఇద్దరు ఉంటారు. అందువల్ల ఏది మంచి ఏది చెడు మీరే నిర్ణయించుకుని జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రయత్నాన్ని సాఫీగా సాగించే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మొహమాటం వదలాలి, విద్య విజ్ఞానం తెలివి ప్రదర్శించాలి, మీకున్న పరిచయం వినియోగించుకోవాలి, మీకున్న పరిచయాలు నలుగురికి తెలిసేలా చేయాలి, మీ స్థాయి ఏమిటో సమాజంలో తెలిసేలా చేయాలి. ఆడవారికి సంబంధించి సామాన్యంగా ఉంటుంది, పెద్ద చెప్పుకోవడం గొప్పగా ఏమి ఉండదు, నడిపించుకు వెళ్తూ ఉంటారు అలాగా తప్ప పెద్ద గొప్ప మరి పాజిటివ్గా ఏమి ఉండదు. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. చాలా కాలం సమస్యలు ఏమైనా ఉంటే సమస్యలు తీరుతాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇరవై ఐదో తారీఖు తర్వాత ఈ మ్యారేజ్ లైఫ్లోని రిలేషన్స్ దెబ్బతిన్న రిలేషన్స్ అకస్మాత్తుగా రిపేర్ అయ్యే అవకాశం వచ్చిన అవకాశం అందిపుచ్చుకోండి, వదులుకోవద్దు, జాగ్రత్తగా ఉండండి. సంతానపరంగా కొంత అనారోగ్యాలు లేదా సంతాన చిక్కులు కనబడుతున్నాయి. సంతానానికి అనారోగ్యం కానీ, కొంత సంతానం వల్ల మీకు ఇబ్బందులు కానీ, వాళ్ళ పెళ్లి విషయాలు ఉద్యోగాల విషయాలు ఒత్తిళ్ళు ఎదుర్కొంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలకి పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది. కొంత వాస్తవంలోకి రావాలి, ఊహల్లో గాలిని మేడలు కట్టకుండా వాస్తవాన్ని జీవించండి, పర్వాలేదు. నక్షత్రాల వారిగా తీసుకుంటే కృతికి రెండు మూడు నాలుగు పాదముల వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of wands. Krittika నక్షత్రం వాళ్ళకి ఊహించిన చిక్కులు ఊహించిన చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అది ముఖ్యంగా మీకు ఇరవయో తారీఖు ఆ టైంలో ఇరవై ఇరవై ఒకటిలో ఊహించిన చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఊహించే ప్రశ్న సమాధానం చెప్పాలి, ఉద్యోగంలో దాంట్లో జాగ్రత్తగా ఉండాలి. అకస్మాత్తుగా సెలవు పెట్టవలసిన పరిస్థితి, సెలవు ఇవ్వరు, దొరకదు సెలవు. అందువల్ల మీరు ఎంత ప్రిపేర్ అయ్యి ఏం చేద్దామన్నా కానీ ఆర్థికంగా కానీ ఆరోగ్యపరంగా కానీ కొంత వ్యతిరేక స్థితి కనబడుతుంది, సహనంతో ఎదుర్కోవాలి. రోహిణి నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, అనవసరం మాటలు అనవసరం స్టేట్మెంట్లు ఇవ్వద్దు. పని అవ్వడం ప్రధానంగా ఎప్పటికీ ఎలాగైనా పని చేసేయాలి, ఏదో ఒకటి చేసి పని పూర్తి చేసుకోవాలని భావన నుంచి బయటకు వచ్చి కష్టపడితే పని అవ్వదు, మన నిజాయితీగా ఉండాలనే విషయాన్ని మీరు గ్రహించాలి. అలా ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మృగశిర వాళ్ళకి కాలం సామాన్యంగా స్తబ్దంగా సాగిపోతుంది, ఏ రకమైన మార్పులు ఏముండవు. పదిహేను రోజుల కాలం అలా సాగిపోతుంది. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఇంకో కార్డు తీసుకుందాం.
Knight of cups. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ. వీరభద్రుని ఆరాధన చేయండి, బాగుంటుంది. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? Page of swords. వటుక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం వం వటకాయ ఆపదధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? జస్టిస్. ప్రత్యంగిర హోమం చేయించుకుంటే, నారాయణి ప్రత్యంగిర హోమం చేయించుకుంటే మీకు బాగుంటుంది. మొత్తం మీద సామాన్యంగా శుభాశుభమిశ్రమంగా ఉంది. ఈ పరిహారాలు చేసుకోండి. ఇవన్నీ కూడా పద్దెనిమిది తారీఖు జరుగుతాయి. లైవ్ డేట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.